కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోగన్ ఉన్నాడు మీకు అందరు హీరోలో కనపడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టర్ ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్ ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లేడు డిటెక్టివ్ లో ఉన్నాడు మనకు కావాల్సింది కూడా ఇలాంటి వాడే మీలాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరు మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి యు ఆర్ సెలెక్టెడ్ థ్యాంక్స్ గుడ్ లక్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ నెక్స్ట్ అబ్బో ఈడవాడు టూత్ పిక్ లొంగి చుట్టినట్టుంది నీ పేరేంటమ్మా శివుడే గుంటూరు జిల్లా పేద కోరుపాడు శివుడే నీ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దయ్యాన్ని చూసామంటే భయపడి సచ్చూరుకుంటావు ముందు గడిచి పారిపో దేయ్యమనే దాని గొంతు నొక్కి పిసుకుతే బైమనే దాని కాల్తో అంతా మనిషి చూడపోగలరు మీరు అదృష్టవంతుడు లోపల డ్రాయర్ కూడా లేదు యా యుయర్ సెక్టే బావకు తెలుసో థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఎటికెట్ డ్రైటరు వాటికి డ్రాయర్ లేదు చేసుకుని కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదు అని చెప్పాను కదా సార్ నా వేదో తన యావో రాజా బెట్టలారా నా పాదాలకు మీ నమస్కారాలు అయ్యా మీరు ఫాదరా లేదాస్ నా ఫాదర్ ఫాదర్ నేను ఇంకా బ్యాచిలర్నే సుస్థికార్యం టైం ఉంది అండి దుస్థికార్యం అంటే నువ్వు శాంతించి బిడ్డ పట్టలో ఉన్న నేను ఇక పెట్టలేండి బట్టలు కూడా మరి గెటప్ ఏంటి దెయ్యాల్లో భయపెట్టడానికి సెటప్ సెటప్ నువ్వు మైదానమా కాదు ఎమ్మాయి దానం మీరే కలిపి అన్నరా నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు అన్నం పెడతాను రా బాబు రోజు మమ్మల్ని తీసే పర్వాలేదా పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు వాద్యులు ఉంటే పాయిజన్ కూడా పాయసం అయిపోతున్నాయినా అంత ఆయన చూసుకుంటాడులే వెరీ గుడ్ సిల్లిగేసిన ప్రశ్నలకు సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభు ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక ఆమెన్ గొర్రె గొర్రెని పిలిచు అక్కడ బర్రొచ్చి చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమా ఏంటి బుజ్జిమా అదే పేరా యా ఈ పేరు తోగరలేరా పేరు గురించి ఎందుకు ఈ సైజ్ వేసుకుని ప్రైజ్ కూడా అంతా ఏ సూటే సూట్ కాని మీరు సూట్ వేసుకుని ఆ సీట్ లో అలాగే సూపర్ మా సామి ఇరగ తీసావు నువ్వు సెలెక్టెడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నెక్స్ట్ హాయ్ sir. This is Barbie. Hi, hi. hi. Yeah, ఏంటి బలీవుడ్ లో వేసుకుని తెగ చూసేస్తున్నావు డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి ఇప్పుడు అవసరం పిల్లలు క్వశ్చన్ అడుగు దానిమ్మ పండులాగా లాగా ఉన్నావు దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ యు ఆర్ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో ఎవరైనా రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే క్విట్ అయిపోవాలా మీకు అవకాశం లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్ రెస్పాన్సిబిలిటీ లేదు సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ ఎవరు కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్ లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్టీరియస్ ప్లేస్ రాజుగారి గది మీ మూడు ప్లేస్ లోకి ఎవరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపెట్టడం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు అశ్విన్ అండ్ నందు మీరు భయపడటం భయపడకపోవటం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయటం ప్రూవ్ చేయకపోవటం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా వెళ్ళిపోండి ఎల్పోండితే జిల్లా పెద్ద కూరపాటు అడిగట్టాడు హలో అడుగు పెడుతున్నా అడుగు తినేవాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలియదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నీ అంత లేదు నిద్రపోయా కూడా లేచేస్తే పద పక్క పక్క అయినా నువ్వే నన్ను గెలిపించాలా కదా శివుడు సర్లే లొకేషన్ బలేగా ఉంది కదా పెద్దవా భయపడ్డారు కదా బిడ్డ ఎవరు నువ్వా ఈ మహల్కి కి సంరక్షకుండే నువ్వు రక్షకుడులా లేవు రాక్షసుడులా ఉన్నావు పది రూపాయలు ఇస్తాను కేటాయించుకో

జాగ్రత్త గ్రెట ఆ రారా నో పదర లింగే పంచోడా ఎనీథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా దీరా చూడే చూడు బుజ్జి ఏంటిది ఇలా ఉంది ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు శుభ్రం చెయ్యాలి ఆసాలు ఎక్కడేసుకుని తక్కువ నేర్పు పండగ తీసుకుంటారు పాటలు అంటే పాటలు మూడు ఊడుకోట్లు దుబ్బేద్దామనే ఇలా ఏదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లోకి ఎంటర్ అయితే కానీ కొట్టుకోదు గెలకాయ వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ మినీగా లేదు కొంతకాయ అందులో ఉంటారు కదా గెలకాయ పిల్లలే ఉన్న పేపలా ఏం నవ్వండి కదా చూస్తే జడుచుకో సప్పయి ఆ టిఫిన్ రెడీ కేద్ర చట్నీ ఆ పల్లి చిట్ చట్నీ నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం ఇలాంటి ఐటమ్స్ షో లో తీసుకురాకుండా దాని కండిషన్ ఉంది కదా మరి హలో ఇది మా అయితే మా జేజమ్మ నమ్మలేసింది ఆ ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా అర్థమైందా గొంతుక నీ గాంటే చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తారు కానీ గొంతులు కోయరులే కరెక్ట్ చెప్పి చూడని అది అయినా ఇలాంటి టీవీ షోలకు ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందు నిజంగా దేయం ఉంటే దడుచుకొని చేస్తారు ఆడాలని అంటున్నావు మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే వన్ పర్సెంట్ మాకే ఎక్కువ ఒళ్ళు ధైర్యం ఎక్కువ ఉన్నట హలో కొంచెం తగ్గు మొగానికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టదని ప్రపంచాన్ని చూసినప్పుడు మనకి ఏడుపు వస్తుంది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ సెప్ ఈ రోజుల్లో ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ వచ్చిన వేద శివుడు నా గుంటూరు పట్టే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ నిజంగా ధైర్యం ఉంటా నిరూపించమనండా అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై లిప్ లిప్కి చేస్తారో వాళ్ళకి ధైర్యం ఉన్నట్టు భయపడుతున్నారా ఆ బుద్ధితో నాకే మనసు అనియా గేదికి పంది కాదు అయినా ఆడోళ్ళ బికి మూత ముద్దులు ఎడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమైతే ఎందుకు ఎడతారనియా నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్లాక్ ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడుతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టినా 嗯嗯。Uh, uh.